హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ వీడియోలో ఈ టీబీఏ ఎయిట్ టెన్ అంటే ఇది ఒకప్పుడు ఫేమస్ IC. ఇది ట్వెల్వ్ వోల్ట్ నుంచి సిక్స్టీన్ వోల్ట్ దాకా కూడా పనిచేస్తుంది, సిక్స్ వోల్ట్ నుంచి కూడా పనిచేస్తుంది. ఇది నైన్టీన్ నైంటీస్లో మనం తయారు చేసిన ఒక బోర్డు ఇది. దీనిలో ఈ ఐసీకి ఒక ప్రత్యేకత ఏమంటే సిక్స్ వోల్ట్ నుంచి సిక్స్టీన్ వోల్ట్ దాకా ఏ వోల్టేజ్లో అయినా పనిచేస్తుంది. దానివల్ల ఇవి అప్పట్లో పంతొమ్మిది వందల తొంభైలో ఎక్కువగా ఈ బోర్డులను వాడేవాళ్ళము. అప్పట్లో ప్రత్యేకంగా వేరే ఐసీస్ ఏవి లేవు. దానిలో భాగంగానే మనము ఇది ఓన్గా ఇది మనం తయారు చేసుకున్న ఒక పీసీబీ శివకుమార్ electronics అని. దీనిలో ఈ విధంగా ఈ మారి కెల్ట్రాన్ కాంపోనెంట్స్ అన్ని కూడా వేసి బోర్డు అసెంబుల్ చేసి మేమే ఓన్గా తయారు చేసేవాళ్ళము. కాలక్రమంలో అవన్నీ మరుగున పడిపోయి వేరే వేరే పవర్ఫుల్ ఐసీస్ రావడం వలన ఇది వెనకబడింది. ఇప్పుడు దీన్ని అగైన్ మళ్ళా మనం వీడియోలు చూసి కొంతమంది దీన్ని అడగడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మళ్ళా మనం దీన్ని ప్రత్యేకంగా చేసి చూపించాల్సి వస్తుంది. అందుకోసం మనం ఏం చేశామంటే, ఇది వరంగల్ నుంచి ఒకరు అడిగారు ఈ యాంప్లిఫైరు అంటే టీబీఏ ఎయిట్ టెన్తోనే మనకు ఈ యాంప్లిఫైర్ కావాలని వాళ్ళకి. దీనిలో ఈ సింక్, హీట్ సింక్ అనేది ప్రధానంగా దీనిలో ఎక్కువగా వర్క్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ టూ వింగ్స్ ఉన్నాయి. ఈ టూ వింగ్స్లో నుంచే హీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంటుంది. దాన్ని కూల్ చేయడానికి ఆ వింగ్స్కి సపోర్టివ్గా ఇటువంటి హీట్ సింక్ని పెట్టి దానికి మళ్ళా ఒక ప్లేటును కూడా బిగించి కూలింగ్ సిస్టమ్ ఎక్కువగా పెడతాం దీనిలో. ఈ కూలింగ్ సిస్టమ్ ఎంత బాగా ఉంటే ఈ IC అంత లైఫ్ వస్తుంది. దీనిలో బ్యాసు, ట్రేబులు, వాల్యూమ్ మూడు కంట్రోల్స్ వస్తాయి. ఆ మూడు కంట్రోల్స్ రెండింటికి ఉంటాయి. దీనిలో ఇది ట్రెబుల్ బ్యాస్ వాల్యూము, ఇది ట్రెబుల్ బ్యాస్ వాల్యూమ్. దీనిలో మనం ఏం చేసామంటే ట్రెబుల్ బ్యాస్కి మాత్రం డ్యూయల్ కంట్రోల్ వాడాము, అంటే ఒకేసారి రెండు పనిచేస్తుంది. ఇక్కడ వాల్యూమ్ మాత్రం రెండు సపరేట్ సపరేట్గా వాడాము వాల్యూమ్ కంట్రోల్స్. ఈ వాల్యూమ్ కంట్రోల్ సపరేట్ సపరేట్గా వాడడం మూల వాడడం మూలాన మనకు అడ్వాంటేజ్ ఏమంటే ఇక్కడ యాక్చువల్గా బ్యాలెన్స్ అనే మార్కింగ్ ఉంది. మనం ఈ బ్యాలెన్స్ కంట్రోల్ కాకుండా లెఫ్ట్కి రైట్కి, అంటే ఇది లెఫ్ట్కి ఇది రైట్ కంట్రోల్గా రెండు కంట్రోల్స్ ఇండివిజువల్గా పెడతాము. ఇండివిజువల్గా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఫుల్ క్లారిటీ అట్లే వస్తుంది. ఈ బ్యాలెన్స్ కంట్రోల్ మనం వాడినప్పుడు ఏమవుతుందంటే రెండు ఛానల్స్ అంటే లెఫ్ట్ రైట్ షార్ట్ అయ్యి అక్కడ కొంచెం ఆ డీవియేషన్ అంటే స్టీరియో ఎఫెక్ట్ తగ్గేదానికి అవకాశం ఉంది. దానికని సపరేట్గా పెట్టడం మూలాన స్టీరియో ఎఫెక్ట్ ఫుల్గా వస్తుంది. నెక్స్ట్ దీనిలో మనకి ఇక్కడ ఏం చేసామంటే ఒక bluetooth board, అంటే దీనిలో ఎఫ్ఎం యూఎస్బి అన్నీ వస్తుంది. దీనికి చేంజ్ ఓవర్కి ఇక్కడ ఒక స్విచ్ ప్రొవైడ్ చేసాము, అంటే ఒక పైకి వేసినప్పుడు ఈ ఆపరేట్ అవుతుంది, కిందకి వేసినప్పుడు మనకి ఇక్కడ సాకెట్ ఒకటి ప్రొవైడ్ చేసాము, అంటే ఆర్సీఐ సాకెట్ అంటే లైన్ ఇన్ కోసము. ఈ లైన్ ఇన్లో దీనిలో మనకు ఇంకేదైనా ఇన్పుట్ డైరెక్ట్గా యాంప్లిఫైర్కి ఇచ్చుకోవచ్చు. దీనిలో ఇక్కడ ఒక ఫిల్టర్ని కూడా ప్రొవైడ్ చేసాము, అంటే వాల్యూమ్ కంట్రోల్ పైన రెండు కెపా రెండు వైర్లను తీసుకొని, అంటే సిగ్నల్కి మెయిన్ యాంప్కి ఉండే వైర్లు రెండు తీసుకొని ఇక్కడ ఒక ఫోర్ పాయింట్ సెవెన్ కేపీఎఫ్ దీన్ని ఒకటి ఇక్కడ ఆన్ చేసినప్పుడు షార్ట్ అవ్వడము, ఆఫ్ చేసినప్పుడు రిలీజ్ అవ్వడం చేసేటట్టు పెట్టిన దానివల్ల దానికి మనకి అడ్వాంటేజ్ ఏమంటే హై ఫ్రీక్వెన్సీ ఇంప్రూవ్ అవుతుంది. అంటే గజ్జల శబ్దాలు కొన్నిటికి మనకి ఎక్కువ కావాలంటే ఈ స్విచ్ ఆన్ చేసినప్పుడు పెరుగుతుంది, ఆఫ్ చేసినప్పుడు తగ్గుతుంది. ఇది ముఖ్యమైన దీనిలో భాగాలు. నెక్స్ట్ దీనికి మనకి ఎంత వాడామంటే ఇక్కడ ఒక ట్వెల్వ్ వోల్ట్స్ ఇచ్చాము. ఇప్పుడు సిక్స్టీన్ వోల్ట్ కూడా ఇవ్వచ్చు. ఐసీస్ కొంచెం సేఫ్టీ తక్కువ, దానివల్ల ఎందుకంటే ఇప్పుడు ఐసీస్ ఎక్కువ దొరకడం లేదు కాబట్టి ఈ దగ్గర మన దగ్గర ఉండింది వాడాము కాబట్టి అది డ్యామేజ్ అయ్యే విషయం అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి సిక్స్టీన్ వోల్ట్ ఇస్తే దానికని twelve volt two amps rating ఉండే ఒక ఎస్ఎంపిఎస్ వాడాము. దీనిలో యాక్చువల్గా మనకు ట్రాన్స్ఫార్మర్ కూడా వాడచ్చు. ట్రాన్స్ఫార్మర్ వాడితే కూడా వస్తుంది, కానీ ట్రాన్స్ఫార్మర్లో దాదాపు సిక్స్టీన్ వోల్ట్ దాకా మనకు వస్తుంది. దానికని దాన్ని అవాయిడ్ చేయడానికి కోసం మనము హై వోల్టేజ్ని అవాయిడ్ చేసి హీటింగ్ ఎక్కువ డిసిపేషన్ లేకుండా చూసుకోవడానికి ఇది ట్వెల్వ్ వోల్ట్ టూ యాంప్సే వాడాము ఎస్ఎంపిఎస్. ఎస్ఎంపిఎస్లో ఏమవుతుందంటే మనకు ఫిక్స్డ్ వోల్టేజ్ ట్వెల్వ్ అంటే ట్వెల్వ్ ఉంటుంది ఎంత లోడ్ వాడా కూడా. దానివల్ల మనకు IC సేఫ్టీ, కూలింగ్ సిస్టమ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఈ విధంగా మనము తయారు చేయడానికి కారణం ఏమంటే కస్టమర్స్ ఇప్పుడు ఈ విధంగా కూడా మనకు ఆ పాతవే కావాలని, అంటే ఒకప్పుడు దీనిలో విన్నవాళ్ళు అదే అడుగుతారు, వేరే ఇంకా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. దానికోసం ఇది తయారు చేయాల్సి వచ్చింది.
ఈ IC యొక్క ప్రత్యేకత ఏమంటే క్వాలిటీ, ఫ్రీక్వెన్సీ, డిస్ట్రాక్షన్ చాలా తక్కువ ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. అంటే గజ్జల శబ్దాలు కానీ డ్రమ్స్ ఎఫెక్ట్ కానీ చాలా క్లియర్గా వస్తుంది. దీనిలో కూడా మనకేం చేసామంటే ఇక్కడ బ్యాస్ ట్రెబుల్కి పిఎఫ్స్ ప్లస్ మనకు రెసిస్టర్స్ ద్వారా కంట్రోల్ చేసి బ్యాస్ ట్రెబుల్ ఇంక్లూడ్ చేసాం కాబట్టి చాలా క్లియర్గా వస్తుంది. అది దీనిలో ఉండే ఒక ప్రత్యేకత. ఇంకా దీని అన్ని ఒకసారి ఫినిష్ చేసి మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ speaker సాకెట్స్ ప్రొవైడ్ చేసాం లెఫ్ట్ రైట్కి. ఇవి ఇప్పుడు దొరికేది కష్టము, మన దగ్గర ఉండింది కాబట్టి ఇది తయారు చేసాము. బోర్డ్స్ అయితే దండిగా ఉన్నాయి ఈ బోర్డ్స్ అయితే, కానీ దీనికి కొన్ని ఇంకా ఐసీలు దొరికేవి కొంచెం కష్టమే. మంచివి అంటే ఏదో డూప్లికేట్లు ఏవో దొరుకుతాయి, అవి పనిచేస్తాయని నమ్మకాలు లేవు కాబట్టి ఉన్నంత వరకు చేస్తున్నాము. ఎవరికైనా కావాలంటే ఈ పీసీబీలు కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఇది మొత్తము బిగించేసాను. ఇక్కడ గ్లూ వేసి ఫిక్స్ చేసేసి ఈ కంట్రోల్స్ కూడా అన్నీ సెట్ చేసాము. ముఖ్యంగా ఈ బ్యాలెన్స్ బుక్ లేకుండా టూ వాల్యూమ్ కంట్రోల్స్ పెట్టడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనకు స్టీరియో ఎఫెక్ట్ ఫుల్గా వస్తుంది. యాక్చువల్గా టూ పాయింట్ వన్ వీటికన్నా కూడా స్టీరియో సెట్లు చాలా క్వాలిటీగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది.
రెడ్ ఎఫ్ఎంతో మామూలుగా ఉండదు.
ఆన్లైన్ లో ఆర్డర్స్ రావచ్చు లేట్, కానీ రెడ్ ఎఫ్ఎం లో పాటలు up to date. Latest music ని ఎంజాయ్ చేయండి only on Super Hits ninety three point five Red F M.
Three dot five Red F M తో మామూలుగా ఉండదు.
Super hit.
क्या बात है.
ఈ ఎయిట్ టెన్ ఐసీలో ఒక ఇంపార్టెంట్ ఇదేమంటే మనం వాల్యూమ్ ఫుల్గా పెట్టా కూడా డిస్టార్షన్ రాదు, క్లియర్గా వస్తుంది బేస్ ట్రబుల్. యాక్చువల్గా దీనిలో బేస్ ట్రబుల్ కూడా నార్మలే, దీనిలో బూస్టింగ్ ఏం లేదు. అయినా కూడా ఆ సింపుల్ ఆ సర్క్యూట్తో కూడా బేస్ ట్రబుల్ ఎఫెక్ట్ బాగా వస్తుంది. కాబట్టి ఇది దీని ప్రత్యేకము. Thank you for watching this video.
With me, R J Sarika.
In association with.
అన్ని కంపెనీల సిమెంట్స్ మరియు స్టీల్స్ అందిస్తున్న శ్రీ వాసవి స్టీల్ కార్పొరేషన్ వారు బిర్లా ఓపస్ పెయింట్స్ అండ్ పట్టీస్ డీలర్షిప్ ను నూతనంగా ప్రారంభించారు. Eight bypass road, Tirupati. Shri Sara hospital Byreddy వారు ప్రతి వారం ఒకరికి ఉచితంగా లేజర్ పైల్స్, ఫిషర్, సుత్తి మరియు హెర్నియా ఆపరేషన్ చేస్తున్నారు. Call nine four nine three six three double six double one. Studio eleven salon and spa, third anniversary.